DeputyCM pawan kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది?
నెంబర్ వన్ అన్న.
ఏం నచ్చిందన్న?
ఆయన ప్రతి ఒక్క అధికారుల మీద కానీ, చెప్పే విధానంలో కానీ, కలిసే విధానంలో కానీ, ప్రజల్ని ఎలా మీట్ అవుతున్న పద్ధతిలో కానీ, ఒక రాజకీయ నాయకుడికి ఏమి ఉండాలో ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. మళ్ళీ అందులో ఆయన సాలరీ తీసుకుని అని చెప్పేసి కూడా ఒక మాట చెప్పాడు. ఇలాంటి రాజకీయ నాయకుడిని ఎక్కడా చూడలేదు. ఇది నాకు తెలిసిన, అది నేను తెలంగాణ వాసిని, నేను అక్కడ చూడకపోయినా కొన్ని విషయాలు చూసి టీవీలో కానీ వార్తల్లో కానీ చూడడం వల్ల అతని గురించి బాగా తెలిసి వచ్చింది.
అన్న చూస్తున్నాం మనం కళ్యాణ్ గారిని, అంటే డబ్బులు తీసుకోకున్నాడు, ఆయన సొంత డబ్బులే ప్రజలకు ఖర్చు పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా అరుదు అలాంటి వాళ్ళు దొరకడు. అప్పట్లో ఏదో మన తాతల తండ్రులు అప్పుడు పొట్టి శ్రీరాములు సంథింగ్ అతను రాజు, ఇప్పుడు మా దగ్గర ఖమ్మం దగ్గర నర్సయ్య అని అతను కూడా ఇప్పటికీ సైకిల్ మీదే ఉన్నాడు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఇప్పటికీ ఒక సైకిల్, ఒక చిన్న పూరి గుడిసె. అలాంటి రాజకీయ నాయకుల్లో ముందు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వరుసలో ఉండేది మాత్రం pawan kalyan గారు.
పవన్ కళ్యాణ్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటన్న?
క్వాలిటీ ఇంతకుముందు ఉండేది కాదు, కొంచెం పొగరు అనుకున్నాం. కానీ ఇప్పుడున్న ఆయన విధానాన్ని చూసిన తర్వాత చాలా నెంబర్, నేను అనుకున్నది చాలా తప్పు అని నేను నిర్ణయించుకున్నాను.
అన్న అదర్ రాజకీయ నాయకుడికి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి?
చాలా డిఫరెంట్ ఉంది. ఇలా జనాల దగ్గరికి వెళ్ళాలండి, ఎక్కడ పడితే అక్కడ ఆగి ఉన్న వినతి పత్రాలు కానీ, బయట నిలబడ్డ కానీ, ఏది చేసినా కానీ అధికారులు ఇప్పుడు ఏదైనా వినతి పత్రాలు అంటే అధికారులు పక్కకు తోసేస్తారు. అలా సీఎం పోతా అంటే కావచ్చు, లేకపోతే DeputyCM పోతా అంటే కావచ్చు. కానీ ఇతను మాత్రం రోడ్డు మీద ఆగి ప్రతి ఒక్కరు వినతి పత్రాలు తీసుకొని వాళ్ళ దగ్గర.